మఠాధిపతిగా రెండో భార్య మొదటి కుమారుడు గోవిందస్వామిని నియమిస్తున్నట్లు వీలునామా బయటకొచ్చింది.
వీలునామా ప్రకారం చూస్తే ఖచ్చితంగా రెండో భార్య పెద్ద కుమారుని మీదనే ఈ వీలునామా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆ వీలునామా చెల్లదు అని మాత్రం పెద్ద భార్య ఇద్దరు కుమారులు అయితే ప్రస్తుతం చెప్తున్నారు. ప్రస్తుతం వీరిద్దరు ప్రస్తుతం అంతా ఉన్నారు. ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. ప్రస్తుతం పెద్ద భార్య పెద్ద కుమారుడు వెంకటాద్రి స్వామి గారు ఉన్నారు. స్వామి, ఈ వీలునామాల్లో చూస్తే చాలా క్లారిటీగా పెద్ద భార్య ఇద్దరు ముగ్గురు నలుగురు కుమారులు నేను చనిపోయిన తర్వాత కూడా రాకూడదు, కాబట్టి ఎవరైతే రెండో భార్య పెద్ద కుమారునికి నా తదనంతరం పీఠాధిపతి ఇస్తున్నాను అని ఇక్కడ చాలా క్లియర్గా మదింపు లేని వీలునామా ఇచ్చారు. దీని మీద ఏంటి అసలు?
అసలు ఈ వీలునామే చెల్లదండి. అసలు ఆయన వీలునామా రాసేదానికి ఆయనకి అధికారం ఏముందండి? తన సొంత ఆస్తులపైన వీలునామా రాయాలి కానీ వారసత్వంగా వస్తున్న వీలునామా గురించి, వారసత్వంగా వస్తున్న ఆస్తుల గురించి వీలునామా రాసేదానికి అధికారం లేదు.
మఠాధిపతిగా రెండో భార్య మొదటి కుమారుడు గోవిందస్వామిని నియమిస్తున్నట్లు వీలునామా బయటకొచ్చింది. మొదటి భార్య పిల్లలకు వేదాంత శాస్త్రంలో పరిజ్ఞానం లేకపోవడంతో వాళ్లు పీఠాధిపతులుగా అనర్హులని వీలునామాలో పేర్కొన్నట్లు చెప్తున్నారు. మహిళలు గతంలోనూ పీఠాధిపతులుగా పనిచేశారని, బ్రహ్మంగారి సజీవ సమాధి అనంతరం ఆయన కోడలు పార్వతమ్మ ఆ బాధ్యతలు నిర్వహించారని వెంకటేశ్వర స్వామి వీలునామాలో తెలిపారు. వీలునామాలు ఏవి చెల్లవని, ఇంటి పెద్ద కుమారుడిగా తనకే పీఠాధిపతి పదవి ఇవ్వాలని పెద్ద భార్య మొదటి కొడుకు వెంకటాద్రి స్వామి కోరుతున్నారు. వీలునామా ఫోర్జరీ అని ఆరోపించారు వీరభోగ వసంత స్వామి పెద్ద కుమారుడు వెంకటాద్రి స్వామి.
మీ తండ్రి గారి చివరి కోరిక తీరకపోతే ఖచ్చితంగా నేను కోర్టుకు ఆశ్రయిస్తానని మీ పిన్నమ్మ గారు చెప్తున్నారు.
ఆమెకు మొదటి మొదటి నుంచి అదేనండి. ఈ మఠం వ్యవహారాలన్నీ మనం చూసుకోవాలని కోర్టులు ఇవన్నీ చూసుకుంటే పెద్ద అలిగేషన్స్ అవుతాయి. మేమైతే కోర్టు తిట్టే మేము దాని గురించి మేము పట్టించుకోవడం లేదు. ఇక్కడ గ్రామస్తులు వాళ్ళ కోరిక మేరకు అందరితో కలిసి కూర్చొని మాట్లాడుకోవడం జరుగుతుంది.
ఉన్నటువంటి వీలునామానైతే ఫోర్జరీ అని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వీలునామా రాశాడు. ఆ వీలునామాలో మైనర్గా ఉన్నటువంటి కొడుకు మేజర్ అయ్యేంత వరకు కూడా మఠం యొక్క నిర్వహణ బాధ్యతలన్నీ కూడా రెండో భార్య మారుతి మహాలక్ష్మమ్మ చూస్తుందని వీలునామాలో మఠాధిపతిగా మైనర్గా ఉన్నటువంటి గోవిందస్వామిని చేయాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో రాశాడని చెప్తున్నారు. అసలు ఈ వీలునామానే ప్రోర్జరీ అని చెప్తున్నారు, ఇది వాస్తవం కదా?
ఫోర్జరీ కాబట్టి బాబు ఏంటంటే ఇప్పుడు మైనర్ కాబట్టి గార్డియన్గా నన్ను పెట్టి బాధ్యతలు స్వీకరించమని చెప్పి చెప్పారు.
ఇది ప్రోర్జరీ కాదు అంటున్నారు.
ఫోర్జరీ అయితే కాదండి, ఒరిజినల్ ఒరిజినల్ మా దగ్గర ఉన్నాయి, ఫోర్జరీ అయితే కాదు.
నేపథ్యంలో వీలునామాలో ఉన్నట్టుగానే పెద్ద కుమారుల సంతతికి ఏమాత్రము దైవిక చింతన లేదు, వేదాంత శాస్త్రాలు తెలీదు, ఆధ్యాత్మికంగా వీళ్ళు ఏ రకంగా కూడా స్వామివారి మనసును కానీ స్వామివారి దృష్టిని కూడా ఆకర్షించలేకపోయారు. కాబట్టి గోవిందస్వామిని వారసుడిగా చేస్తూ మఠానికి అధిపతిని చేయాలని వీలునామాలో రాశాడని మారుతి మహాలక్ష్మమ్మ స్పష్టం చేస్తున్నారు. Camera person Rajesh.